అందరికీ నమస్కారాలండి. మనము గత ఒకటి, రెండు మరియు మూడు సిరీస్లలో మనము తెలి మాట్లాడుకున్నది ఏంటంటే, ఆరిలో అనేటువంటి విదేశీ దొంగల ముఠాలు, బందిపోటు దొంగలు, టెర్రరిస్టులు వచ్చేసి భారతదేశంలో ఉన్నటువంటి అప్పుడు ఉన్నటువంటి నగరాల్లో ఉన్నటువంటి మొహంజదారో సింధ్ హరప్పా నగరాల్లో ఉన్నటువంటి భారతీయులందరినీ చంపేసిండ్రు. ఇది ఫిఫ్టీన్త్ సెంచరీ బీసీలో జరిగింది. తర్వాత వీళ్ళే గుడిసెలు వేసుకొని దూరంగా కూర్చొని వేదాలు, రా తర్వాత వీళ్ళ వంశీకులే మిగతా రామాయణము, భారతము మిగతా అన్నీ రాసిండ్రు అని మనం తెలుసుకున్నాము. తర్వాత ఈ తప్పులు అని చెప్పి అంబేద్కర్ గారు వీళ్ళనందరినీ కూడా ఖండించటము, మిగతా వాళ్ళు కూడా భారతీయ శాస్త్రవేత్తలు, విదేశీ శాస్త్రవేత్తలు ఫోరెన్సిక్ సైన్స్ ఎగ్జామినేషన్స్లో కూడా ఇవి తప్పు అని నిరూపణ కావడము. అయినప్పటికీ మార్టిమర్ వీలర్ పాకిస్తాన్లో దుష్ప్రచారం చేయటం కోసము డివైడ్ అండ్ డిస్ట్రాయ్, విభజించు చంపు అనే ఉద్దేశంతో పాకిస్తాన్ ఏదైతే చరిత్రను రాపిచ్చిందో అదే చరిత్ర మనకు ఈరోజు కూడా టెక్స్ట్ బుక్స్గా ఉండటము, ఆ పేపర్సు, ఆ సిలబస్సు, ఆ రచయితల పేర్లు, ఆ బుక్కుల పేర్లు మరియు ఆ పుస్తకాల్లో ఉన్నటువంటి చాలా దారుణమైనటువంటి భారతదేశం మీద అవమానించే దారుణమైన విషయాలు ఉన్నటువంటి పేజీలన్నీ మీకు పంపించిన, బహుశా చూసి ఉంటారు మీరందరూ. కాబట్టి ఇప్పుడు మనం అతి ముఖ్యంగా చూడాల్సిందంటే వాళ్ళు ఏమి తప్పులు చేసిండ్రు, ఆ చేసిన తప్పు అని మనం ఎలా నిరూపిస్తున్నాము అన్నది చాలా ముఖ్యమైనది. ఇది చూడండి ఒక్కసారి. ఈ సింధు దేశ భారతదేశ ప్రజలు వ్యవసాయం కోసమని నదుల మీద పెద్ద పెద్ద డ్యాములు, చెరువులు, ఆనకట్టలు కట్టుకున్నారట. కట్టుకొని కింద వరి పొలాలు పొలాలు సాగు చేసుకుంటున్నారు. దాని పక్కనే నగరాలు ఉన్నాయి. అయితే ఈ వీళ్ళు ఆరియన్స్ వచ్చేసి ఏం చేశారంట అంటే, the evidence for Indra's breaking up dams is not merely rationalization. డ్యామ్స్ను పలగొట్టిండట, ఎంబార్క్మెంట్స్ను ధ్వంసం చేసిండటండి. ఇవి ఎప్పటివి? ప్రీ హిస్టారిక్ డ్యామ్స్ అట. తర్వాత Aryan shattered the dam system. ఒక చెరువు కింద ఇంకో చెరువు కింద నది కింద చిన్న చిన్న ఆనకట్టలు కట్టుకుంటారు కదా, ఈ డ్యామ్ సిస్టమ్ మొత్తాన్ని కూడా పలగొట్టేసిందట. Thereby ruining the agriculture of the region. ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి వ్యవసాయం మొత్తం కూడా పాడైపోయిందటండి. The possibility of continuing city life for long or maintaining of the urban population. ఆ జనం తినటానికి తిండికి గింజలు కావాలి కదా, ఆ తిండి గింజలు ధాన్యము దొరకకుండా పొలాలని సర్వనాశనం చేసి మొత్తం పాడు చేసిండట. ఏది? రూయినింగ్ చేసిండు. ఏది? డ్యాములు పలగొట్టడం వల్ల. తర్వాత ఈ డ్యాములు పలగొట్టినట్టు వేదాల్లోనే శ్లోకాలు ఉన్నాయి చూడండి అని చెప్పి కొన్ని శ్లోకాలు చూపించిందండి. అయితే వాటికి సంబంధించిన అర్థాలు మేము కరెక్ట్గా వెరిఫై చేసినాము. బిఆర్ అంబేద్కర్ గారు చూశారు, వేరే శాస్త్ర మన వ్యాకరణవేత్తలు చాలామంది చూస్తే అసలు ఆ శ్లోకాలకు అర్థం ఏమిటంటే ఆ కాలంలో హిమాలయాస్ వైపు కొన్ని నదులు ఉంటాయి కదా, నదులు మనకి ఇప్పుడు కూడా తెలుసు, అలా అవలాంచెస్ అని వస్తాయి. వచ్చి పడితే వర్షాకాలంలో ఆ రాళ్ళు గుట్టలు ఇరిగి నదుల మీద పడే వరకు ఆ నదులు ఆగిపోయి ఊళ్ళ ఊళ్ళ మీదకి పొంగి ప్రవహిస్తాయి. ఉన్నాయి ప్రతి సంవత్సరం దాదాపుగా జరిగేదంటే వందల మంది చచ్చిపోతుంటారు హిమాలయ ప్రాంతాల్లో. అయితే ఆ విధంగా నదుల లోపల వచ్చినటువంటి అడ్డంకులను తొలగించడం కోసం వాళ్ళు దేవుణ్ణి ప్రార్థన చేసిందట. ఆ శ్లోకంలో మంత్రార్థం ఏంటంటే, ఓ స్వామి, మా మనస్సుల్లో ఒక చెడు అనేది ఉంది. ఆ చెడు ఒక నదుల్లో ఉన్నటువంటి రాళ్లను మురికి తీసివేయటం వల్ల నదులు ఎంత స్వచ్ఛంగా పారుతాయో ఆ విధంగా మా మనస్సుల్లో ఉన్నటువంటి మురికిని, రాళ్లను, చెడు అలవాట్లను కనుక ఆలోచనలు తొలగిస్తే మా మనసు స్వచ్ఛమై ప్రవహించి నదిలాగా సముద్రంలో నది ఎట్లా కలిసిందో అట్లా నీ యొక్క భగవంతుని యొక్క మనస్సులో మా మనస్సును కలుపుకోండి అని చెప్పి జరిగినటువంటి చెప్పినటువంటి స్తోత్రాలట ఇవి. వీటికి ఈ నదులను పలగొట్టిన డ్యాముల దానికి ఏమైనా సంబంధము ఉన్నదా? ఇంత దారుణమైనటువంటి అబద్ధాలు రాయాల్సిన అవసరము ఎందుకు వచ్చింది? వీటినే మన టెక్స్ట్ బుక్కులుగా పెట్టాల్సిన మన సిలబస్ ఎందుకున్నది? ఉదాహరణకు రామునితో కపికుమారుడు ఇట్లానే, రామునితో కపికుమారుడు అంటే హనుమంతుడు. వాళ్ళు ఏమనుకోవచ్చు అంటే కపికుమారుడు అంటే అర్థం కాక రాముని తోక పీకు మారు, రాముని తోక పీకు మారు, ఇట్లా అర్థం చేసుకుంటే ఏం చెప్పాలి ఒకదానికి? ఇది నేను అనలేదు అంటే ఈ సందర్భంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఒక డెబ్భై ఎనభై పేజీలలో వాళ్ళు రాసినటువంటి తప్పులేమిటి, దానికి సరి అయినటువంటి సంస్కృతంలో అర్థాలు ఏమిటి అనేది వాళ్ళ పుస్తకాల్లో రాసింది ఆయన గారి. ఇక తర్వాత వచ్చినటువంటి మన మన వీళ్ళు చరిత్రకారులు అయితే ఇంకా బాగా రాసిందనుకోండి. ఇంకా అవన్నీ కూడా ముందు ముందు మనం చూద్దాము. ఇంకొకటి రెండు వాళ్ళు చేసినటువంటి తప్పులు చూద్దాం. అంబేద్కర్ గారు అనేది, so much about the Aryans, their invasion of India and their subjugation of the Dasas, consideration bestowed upon question Aryan side, those who hold that the use in Rigveda of terms Anasa and Mrudravak as epithets of Dasyus. అంటే ఆర్యులు అనే వైట్ రేస్ వచ్చేసి ఈ దస్యుల మీద మీద పడి దస్యుల నగరాలను చంపింది అనుకుంటున్నాం కదా. దస్యులను గురించి ఏం రాసిందట అంటే వీళ్ళు రాస్తారు మార్టిన్ మీలర్ కానీ ఇంకోళ్ళు కానీ, ఈ దస్యులు ఎట్లున్నారట అంటే అనాస, మృద్రవ అనే లక్షణాలు రెండు దస్యులకు ఉన్నాయట, ఆర్యులకు లేవట. అంటే ఈ అనాస అనే లక్షణం ఏంటి, మృద్రవాక అనే లక్షణం ఏంటి అన్న దాని మీద ఒక పది పేజీలలో అంబేద్కర్ గారు చాలా డీటెయిల్గా ఎగ్జామిన్ చేసిండు. అనాసాస్ అంటే ఆ నాస, ఆ అంటే లేకపోవడం, నాస అంటే ముక్కు. వీళ్ళట ముక్కులు లేని వాళ్ళట అండి. ఈ భా మన మన ముందున్నటువంటి భారతదేశ ప్రజలకు ఎవరికి ముక్కులు లేవట, అనాస అని అర్థం అట. అంటే ఇప్పటికి కూడా అనుకోవచ్చు గొత్తికోయలు కొంచెం తక్కువ, చాలా తక్కువ ఉంటుంది ముక్కు, వాళ్ళు అనాస అట. మృద్రవాకట, మృద్రవాక అంటే అసలు మాటలే రాని వాళ్ళు, అంటే మాట్లాడడం అనేది తెలియని రాని వాళ్ళు. అంబేద్కర్ అనేది ముక్కు లేని వాళ్ళు ప్రపంచంలో ఎవరన్నా ఉంటే నాకు చూపియండి. అసలు దానికి అనాస అన్నదానికి ఆ అంటే లేకపోవడము, నాస అంటే ముక్కు లేకపోవడం అని అర్థం కాదు. మృద్రవాకంటే మాట్లాడటం రాని వాళ్ళు ఉన్నప్పుడు అంతెంత పెద్ద నగరాలు ఎట్లా కట్టుకున్నారు, అంత డ్యాములు ఎట్లా కట్టుకున్నారు, అంత వ్యవసాయం ఎట్లా చేసిండు, అంత పశు సంపద ఎట్లుంది మాటలు రాని వాళ్ళు అయితే. మరి లేకుంటే సింధు నాగరికతలో మనకు ఆరు వేల దాకా శాసనాలు దొరికినాయి. మరి అవి ఎట్లా రాపిచ్చిండ్రు నాలుగు వేల ఐదు వందల ఏళ్ళ కింద? దీనికి ఏమైనా అర్థం ఉందా? తెలివి ఉన్న వాళ్ళు ఏమైనా రాస్తారా అని అంబేద్కర్ గారు అంటారు. అయితే అనాస అంటే ముక్కు లేకపోవడం అని కాదట అర్థము. వేద పండితులు పదో తొమ్మిదో శతాబ్ది నుంచి కూడా చెబుతున్నటువంటి అర్థం ఏంటంటే అన్ ఆశ, వాళ్ళ విభజన. అన్ అంటే ఆశ అంటే ఉండటం, ఎగ్జిస్టెన్స్, అస్తిత్వం. అన్ అంటే లేకపోవటం. అంటే వాళ్ళు సరైనటువంటి స్థితిలో ఉన్నట్టు కనిపించినటువంటి వాళ్ళు. అంటే వీళ్ళ జీవన విధానం వేరు, వాళ్ళది ఏది. కొంతమంది రెండు వర్గాలు ఉన్నాయి అనుకుందాం కదా, ఆర్యులని దాసులని. జీవన విధానం వేరు, వీళ్ళది వేరు. అంటే వాళ్ళ బిల్డింగ్స్ వేరు, వాళ్ళ వ్యవసాయ పద్ధతులు వేరు, వాళ్ళ ఆచార వ్యవహారాలు వేరు, వీళ్ళవి వేరు అనే ఉద్దేశంతో అన్ ఆశ అనేది అర్థం. దీని వీళ్ళు వేదాన్ని తప్పర్థం చేసుకున్నారు అని చెప్పి సాయన మాధవులు శంకరాచార్యుల భాష్యాన్ని ఉదాహరిస్తారు ఆయన. This difference of meaning is due to difference in the correct reading of the word anasa. అంటే అనాస అనే పదాన్ని తప్పుడు అర్థం, తప్పుగా తప్పుగా అర్థం చేసుకోవటంలో జరిగింది. అయితే వీళ్ళనేది ఏంటి, అక్కడి నుంచి వచ్చినటువంటి ఇరాన్ ఇరాక్ నుంచి లేదా సిరియా నుంచి లేదా టర్కీ నుంచి వచ్చిన వాళ్ళేమో పొడవాటి ముక్కుతోని చాలా బాగున్నారట, వీళ్ళు ముక్కులు లేని వాళ్ళట. అంటే ముక్కుల గురించిన విషయం అనేది వేదాల్లో ఎక్కడ లేదు. ఆశ. తర్వాత మృద్రవాక్ అంటే సరి అయినటువంటి మాట, మాటలు వాళ్లకు రాకపోవడం కాదు, మూగోళ్ళు కాదు, చదువు రాకపోవడం కాదు, వీళ్ళ మాట్లాడే భాషకు వాళ్ళ మాట్లాడే భాష అర్థం కాలేదు, అందుకని వాళ్ళు మృద్రవాకను. మృద్రవాక అంటే అర్థం కాని భాష మాట్లాడే వాళ్ళనే కానీ చదువు రాని వాళ్ళనే మాట అనేది తప్పు అన్నాడు. ఇది ఒకసారి చూడండి. In the first place it does not make nonsense of the word. మొట్టమొదట వాళ్ళు వాడే మాటకు బుద్ధి ఉన్నట్టు అనిపించట్లేదు. Secondly, as there is no other place where the Dasyus are described as noseless. వేదం మొత్తం మీద దస్యులు ముక్కు ఉన్నటువంటి ముక్కు లేని వాళ్ళు అని ఎక్కడ రాయలేదు.
It is only fair to read it as synonym of Mrudravak. There is no, therefore no evidence in support of the conclusion that the Dasyus belong to different race. ఈ రెండు కారణాల చేత చూపించుకుంటూ వాళ్ళకు ముక్కు లేదని, వాళ్ళకు మాట్లాడరాదు అనే ఉద్దేశంతో దస్యులు అనటం అనేది బుద్ధి తక్కువ వ్యవహారము డాక్టర్ అంబేద్కర్ గారు అన్నది. రెండోది కృష్ణయోని అని అన్నారట, అంటే బ్లాక్ పీపుల్. ఎవరిని? దస్యులను. ఆర్యులట చాలా వైట్ రేస్ అట అని ఈయన రాస్తాడు, ఏది మార్టిన్ మిల్లర్ కానీ మిగతా వాళ్ళు కానీ. అయితే కృష్ణయోని అంటే బ్లాక్ పీపుల్ అంటే శ్రీకృష్ణుడు బ్లాకా వైటా? ఆయన దాసుడా కాదా? మరి శ్రీరాముల వారు అంటున్నావు, రాముల వారు బ్లాకా వైటా? ఆయన ఆర్యుడా దస్యుడా? లేదంటే ఇంకా ఒక ఇరవై మంది ఋషుల పేర్లు చూపించి ఇంతెందుకు వేదవ్యాసుడు అండి ప్రాంశు పయోధనీల తను భాసితు ఉజ్వలు దండధారు అంటే చాలా ఎత్తుగున్నాడట. వేదాలన్నీ రాసిన ఆయన, వేదాలు సంకలనం చేసి మహాపురాణాలు రాసిన ఆయన పయోధ నీల నీలతను భాసితు వెరీ జెట్ బ్లాక్ బాడీ అటనండి, నల్లటి శరీరం అంటే. మరి ఆయన అయినప్పుడు వీళ్ళందరూ ఆర్యులా దస్యులా? ఏం మాట్లాడుతున్నారండి మీరు అని హండ్రెడ్తోని చండ్రకోలతో కొట్టి పడేసిండు వాళ్ళని. అని ఋగ్వేదంలో ఒకటి నూట యాభై ఒకటి ఎనిమిది అని చెప్పి ఒక శ్లోకం రాస్తుంది అంబేద్కర్ గారు. O Indra, find out who is an Arya and who is Dasya and separate them. భగవంతుని అడుగుతున్నారట వాళ్ళు, అయ్యా మా దాంట్లో మేమందరం ఒక చోట ఉన్నాము, మా దాంట్లో దస్యులు ఎవరో ఆర్యులు ఎవరో దయచేసి మీరే చెప్పండి అని చెప్పి ఒక పెద్ద మనిషిని అడుగుతారు. అంటే దీని అర్థం ఏంటి? మనిషిని చూడంగానే వాడు నల్లటోడను లేకపోతే ముక్కు లేదను కాబట్టి వాడు దస్యుడని అంటామా? చెప్పండి. అంత లోపల అసలు ఎవరు ఉన్నది ఎవరు ఉన్నది తెలవకుండా ఉన్నది. ఇటువంటి పరిస్థితుల్లో నువ్వు బ్లాక్ ఉన్నోళ్ళు నల్లటోళ్ళే దస్యులు అని నువ్వు అంటున్నావా? ఇక రెండవది వైట్ రేస్, వీళ్ళ చాతుర్వర్ణ్యం అని అంటున్నారు కదా. నా ఈయన ఈయన చూసుకున్నాడు మన మార్టిమర్ వీలరు, చాతుర్వర్ణ్యం అంటే కలరు, వర్ణము అంటే కలరు. ఏది? బ్లాక్ పీపుల్ అంతా కూడా దస్యులు, వైట్ పీపుల్ అంతా వర్ణము, వైట్ పీపుల్ అంటే. అంబేద్కర్ గారు ఏమన్నాడు అంటే అసలు చాతుర్వర్ణ్యం అనే వర్డు వేదంలో లేదు. వచ్చింది శూద్రులు అనే వర్డు వచ్చినప్పుడు మధ్యయుగాల్లో వచ్చింది. దాని దాని పదిహేను వందల ఏళ్ళ తర్వాత వేదాల తర్వాత ఈ నాలుగు వర్ణాలు అని వస్తే నువ్వు వేదాన్ని ఎట్లా తీసుకుంటావు? వాళ్ళు కూడా బ్లాక్ కలర్, డిఫరెంట్ కలర్ అట. ఇంకోటి పిశంగ వర్ణం అని చెప్పి ఇంకో దాంట్లో వేరే దేవతలు పెళ్లి చేసుకుంటట, వాళ్ళకు రెడ్ ఎర్రటి వాళ్ళు తెల్లటి వాళ్ళు పుట్టిందట. These instances show that the Vedic Aryans had no colour prejudice. వాళ్ళు ఒక రంగు వాళ్ళు అని వేరే ఆర్యులు ఎక్కడ రాసినట్టు వేదాల్లో లేదు, మేము తెల్లవాళ్ళం అని రాసుకున్నట్టు. How could they have? The Vedic Aryans were not one of one colour. వేదార్యులు ఒక్క రంగు ఎప్పుడూ లేరు. Their complexion varied. మనం ఇప్పుడు ఉన్నట్టే అప్పుడు కూడా ఉన్నారు. నల్లటి వాళ్ళు ఉన్నారు, ఎర్రటి వాళ్ళు ఉన్నారు, తెల్లటి వాళ్ళు ఉన్నారు. Some of our copper so and so రాసుకుంటూ white and some black. Rama in the son of Dasharatha has been described as Shyama.
రాముల వారు నల్లగా అని రాసిండ్రు, మరి కృష్ణుడు కూడా నల్లని వాడే అంటున్నారు. Many mantras of the Rigveda must have been dark colour if his name was given to him after his complexion. ఋగ్వేదంలో చాలా మందిలో నల్లటి వాళ్ళు ఉన్నారు అని రాస్తున్నారు, మరి వాళ్ళ సంగతి ఏంటి? కాబట్టి ఈ ప్రకారంగా చూస్తే మరి మార్టిన్ మిల్లర్ రాసింది పూర్తిగా తప్పే కదా. ఇక ఇంకొక ముఖ్య విషయము కుండ బద్దలు కొట్టి చెప్పేసింది ఏంటంటే, అంబేద్కర్ గారు పేజీ నెంబర్ సిక్స్టీ వన్లో ఇప్పుడు ఉన్నటువంటి వెస్ట్రన్ స్కాలర్స్ అంటున్నాం కదా, యూఎస్ అనుకోండి, ఎవరన్నా ముఖ్యంగా వెస్ట్రన్ వాళ్ళు కాదు పాకిస్తాన్ వాళ్ళే ఇది రాపించింది అనుకోండి, ఈ వెస్ట్రన్ స్కాలర్స్ చెప్పేది ఏంటంటే వీళ్ళందరూ కూడా మాక్స్ ముల్లర్ అంటే జర్మన్ ఫిలాసఫర్, ఏది పద్దెనిమిది వందల అరవైలోనో ఎప్పుడో ఉన్నాడు, ఆయన చాలా గొప్పవాడు, ఆయన చెప్పిన ప్రకారంగానే మేము రాస్తున్నాము, ప్రతి అక్షరం ఆయన నిర్ణయించిందే. ఎందుకంటే ఈ ఋగ్వేదము పదిహేనవ శతాబ్ది క్రీస్తు పూర్వం రాసిండు అని మ్యాక్స్ ముల్లర్ చెప్పిండట. ఆ పదిహేనవ శతాబ్దిలోనే ఆర్యులు కూడా మ్యాక్స్ ముల్లర్ చెప్పిండు ఆర్యులు అనే జాతి ఉంది అని. అంటే పాపం మ్యాక్స్ ముల్లర్ యొక్క పుస్తకం ఒరిజినల్ టెక్స్ట్ని ఎతికిందండి అప్పటికి నూట యాభై ఏళ్ళ కింద ఉన్నటువంటి మ్యాక్స్ ముల్లర్. అని మ్యాక్స్ ముల్లర్ స్పష్టంగా ఏం రాసిండు అంటే, there is no Aryan race in blood, Aryan in scientific language utterly inapplicable to race. భాష అనేది వాళ్ళ యొక్క జాతికి సంబంధించింది కాదు, ఆర్య అనేది భాషకు సంబంధించింది, జాతికి సంబంధించింది అసలే కాదు. It means nothing but language. Arya అనేది కేవలం భాషకు సంబంధించింది. We should know that it means no more than Aryan speech. Arya భాష తప్ప జాతి అనేది ఎక్కడ లేదు అని మ్యాక్స్ ముల్లర్ చెప్పిండు అని చెప్పి దాన్ని స్పష్టంగా చెప్పి, అయ్యా ఆర్య జాతి అనేది లేదు, మొత్తం భారత జాతి అనేది ఒకటే ఉంది, ఇప్పుడున్నటువంటి వాళ్ళందరూ భారత జాతీయులే, భరతమాత పుత్రులే, ఈ గడ్డ మీద పుట్టిన వాళ్ళే. వీళ్ళు రాసిన ఎన్ని దుర్భాషలు, అబద్ధాలు, తప్పులు దేశాన్ని నాలుగు ఐదు పీసులు చేయటం కోసం మంచి పాకిస్తాన్ చేసినటువంటి కుట్రలో భాగాలు తప్ప ఇవి వేరే కాదు ఈ పుస్తకాలు అని బల్ల గుద్ది పడేశాడు. ఇంకా ఏమంటారంటే వేదము అంటున్నారు. అసలు వేద్ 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 అంటే విద్, విద్ అంటే విద్య, విద్య అంటే నాలెడ్జ్, నాలెడ్జ్ నాలెడ్జ్ అనేది వేదము, వేదంలో ఉన్నదంతా నాలెడ్జ్. అంటే చదువు లేనటువంటి వాళ్ళు ఇలిటరేట్, నిరక్షరాస్యుడు. అంటే వేదంలో not only కేవలం స్తోత్రాలే కాకుండా అన్ని విధాలైనటువంటి ఆఖరికి చివరి కుటుంబ సమస్యలు ఏ విధంగా ఫ్యామిలీని పోషించాలి, వ్యవసాయం ఎట్లా చేయాలన్న విషయాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఇది మీరు ఏదో ఆర్యులు వచ్చేసి ఈ వేదాన్ని రాసిండ్రు అనటం తప్పు అని అంటారు. ఇంకా దానికి మించి ఈ ఆర్యులు దస్యులు కలిసి సామూహికంగా అందరూ చక్కగా కలిసి జీవనం చేసిండ్రు. ఎక్కడ చిన్న చిన్న డిస్ప్యూట్స్ జరిగి ఉంటాయి, అన్ని చోట్ల అతి సహజమే. కానీ మారణకాండ హత్యలు అనేది తప్పు అంటారు. ఈ శూద్రులు అని అంటరాని వారు అనేటువంటి ఈ నాలుగు ఐదు కులాలని ఎన్నో కులాలు వచ్చినాయి కదా, ఇవన్నీ వేదాల కాలంలో లేవు అని ఖచ్చితంగా ఒక వంద పేజీలలో అన్ని శ్లోకాలు చదివి వాటి అర్థాలు ఇప్పుడు ఈయన తయారు చేసినవి కావు, వేల సంవత్సరాల క్రితం మన ఋషులు రాసినటువంటి అర్థాలను మాత్రమే యథావిధిగా తెలుగు ఇంగ్లీష్లో రాసుకుంటూ ఆయన నిరూపించింది ఏంటి అంటే ఈ కులాలు అంటరాని వ్యవస్థ ఆ కాలంలో లేదు, ఇదంతా మధ్యయుగాల్లో ఫ్యూడలిజం కాలంలో వచ్చినటువంటిది. కాబట్టి దీన్ని మనం నిరసించాలి, తిరస్కరించాల్సిన అవసరం ఉంది. దీనికోసం అని చెప్పి మీరు సరి అయినటువంటి ఒక కొన్ని ఇన్పుట్స్ ఇస్తారు, ఒక సెవెన్ ఎయిట్ ఇన్పుట్స్ ఇచ్చి ఆ ప్రకారంగా మీరు చరిత్ర వ్రాయండి అని ఆయన ఇన్పుట్స్ ప్రకారంగా ఒక పెద్ద సంఘ సంస్కర్త ఆయన ప్రకారంగా ఇన్పుట్స్ ప్రకారంగా రాయకుండా, లేదంటే చాలామంది ఇంకా మన హిస్టారియన్స్ కూడా, ఇండియన్ హిస్టారియన్స్ కాదు, వెస్ట్రన్ హిస్టారియన్స్ కాదు, యూరోపియన్ హిస్టారియన్స్ కాదు, అమెరికన్ హిస్టారియన్స్ రాసిన వాటిని ముట్టుకోకుండా మన చరిత్రకారులు ఒక పరమ నీచమైనటువంటి ఎక్స్పోజర్ భారతదేశం మీద చూపించారు. వాళ్ళు ఎంత హీనంగా దరిద్రంగా చూపించిండో. ఒక్కొక్క ఐటెం చూస్తే మార్టిమర్ వీలర్ ఒక ఇరవై ఐదు శాతం మనకు అపకారం చేస్తే మిగతా డెబ్బై ఐదు శాతం మిగతా చరిత్రకారులు వాళ్ళ చాదస్తం అంటే వాళ్ళ పిచ్చిని దాంట్లో నింపేసిను. ఇప్పుడు ఆ పుస్తకాలే మనకు టెక్స్ట్ బుక్స్, దేనికి ఎంఏకు పిహెచ్డికి. ఎక్కడ భారతదేశం మొత్తం మీద చాలా యూనివర్సిటీలలో ఎనిమిదో తరగతి నుంచి చదివే స్టూడెంట్స్కు అదే ట్రాన్స్లేషన్ మొదలు పెడితే ఎయిత్ క్లాస్ నుంచి సిలబస్, పిహెచ్డి వరకు పోస్ట్ డాక్టర్లకు కూడా అదే సిలబస్. ఆ వాళ్ళు రాసినటువంటి చరిత్రలన్నీ మనం నెక్స్ట్ కొంచెం కొంచెమే చూద్దాము, మనకి ఎంత అన్యాయం జరిగిందో మనకు అప్పుడు తెలుస్తుంది. కావచ్చు, కానీ మేము వాస్తవంగా హిస్టరీ స్టూడెంట్స్ కాదండి, ఇంజనీరింగ్ అండి, మెకానికల్, ఎలక్ట్రానిక్స్, సివిల్ ఇంజనీరింగ్ వచ్చేసి అకౌంటెన్సీ, మేనేజ్మెంటు, కామర్స్ అండి, బ్యాంక్ ఆఫీసర్స్ అండి, మిలిటరీ ఆఫీసర్స్ అండి, పోలీస్ అండి. ఓకే కావచ్చు అండి, ఎన్నో ప్రొఫెషన్స్ చేస్తుండొచ్చు, ఎన్నో స్టడీస్ చదువుతుండొచ్చు. కానీ మనమున్నటువంటి ఈ నేల మనది కాదా? మనము ఈ నేల మీద విదేశీయుల సంతానమా? ఈ విదేశీయులు ఆరియన్స్ వచ్చి ఇవన్నీ అకృత్యాలు, హింసలు, దౌర్జన్యాలు చేస్తే వాటి బాధ్యత వాటి వంశీకుల మనమా? మనం చదువుకునేటువంటి ఈ పుస్తకాలు, స్తోత్రాలు, పెళ్ళిళ్ళలో మంత్రాలు ఇవన్నీ కూడా రక్తపాతానికి సంబంధించినటువంటివేనా? ఈ విషయాలు మనం తప్పకుండా చర్చించాల్సిన అవసరం ఉంది. ఇది మన నిత్య కార్యక్రమంలో ఒక ముఖ్యమైనటువంటి బాధ్యత భాగంగా ప్రతి వాళ్ళు గుర్తించాల్సి ఉంటుంది.
అప్పుడే మన యొక్క పూర్వీకుల విషయాలేంటో, మన గొప్పతనం ఏంటో, మన ఔన్నత్యం ఏంటో మనం తెలుసుకోగలుగుతాము. విదేశాల్లో ఉన్న ఫ్రెండ్స్కి కూడా మనం చెప్పగలుగుతాము. వాళ్ళు చేసినటువంటి దుష్ప్రచారాలను కూడా మనం తిరగ కొట్టగలుగుతాము. ఇది మిలిటరీ కానీ ఇంకొకరు చేయాల్సిన విషయం కాదు. చేసేదంతా మన నూట యాభై కోట్ల మంది భారతీయులు మాత్రమే చేయాలి. కాబట్టి ఇది చాలా ముఖ్యమైన విషయము. విపరీతమైనటువంటి దుష్ప్రచారం మన మీద జరుగుతున్నది కాబట్టి దీన్ని అంతా మనం పరిశీలించి సరిగ్గా అవగాహన చేసుకొని ఈ పేపర్లన్నీ చదివేసి then మనము ten into the power of ten అంటే ఒక పది మంది ఇంకో పది మంది ఇంకో పది మందికి ఈ విధంగా పంపిస్తే పది కోట్ల మంది మన తెలుగు ప్రజలకు చేరుతుంది, మిగతా భారత ప్రజలకు కూడా చేరుతుంది సమాచారం. ముఖ్యంగా ఎంఏ కల్చర్ అని ఒకటి, ఎంఏ హిస్టరీ అని ఒకటి, రెండు సపరేట్ స్ట్రీమ్స్ ఉన్నాయి. ఈ రెండు డిపార్ట్మెంట్స్లో స్టూడెంట్స్ చదువుతున్నారు. కాకుండా ఎయిత్ లేదా సెవెంత్ క్లాస్ నుంచి మొదలు పెడితే చాలా స్టేట్లలో చాలా స్టూడెంట్స్ కూడా ఈ ఆర్య నాగరికత మీద కొన్ని కొన్ని పాఠాలు మొదలయ్యి ఎయిత్ నుంచి టెన్త్, ఇంటరు, డిగ్రీ, ఎంఏ అంతవరకు కూడా వస్తున్నాయి. అయితే ఇవి కామన్ కోర్ సబ్జెక్ట్స్. ఇప్పుడు ఇంటర్మీడియట్ కూడా కొన్ని కాలేజీలలో ఈ మార్టిమర్ వీలర్ కన్నా ఇంకా చాలా ఎక్కువగా విషాన్ని నింపి ద్రోహంతో రాసినటువంటి పుస్తకాలు కూడా ఇంకా కొన్ని ఉన్నాయి. వాటి సిలబస్లో ఉన్నాయి కాబట్టి ఆ పుస్తకాలను మనం తప్పనిసరిగా చూడాలి. ఇంతవరకు మరి నా యొక్క ఈ చిన్న స్పీచ్ ఇచ్చి విని నా బాధ అర్థం చే నా యొక్క బాధను అర్థం చేసుకున్నందుకు మీకు అందరికీ ధన్యవాదాలు, నమస్కారాలు. నెక్స్ట్ సెషన్లో మనం ఆ పుస్తకాలను చూద్దామండి. Thank you.